హాయ్ అండి, Anantapur Aruna యాక్టివిటీస్కి స్వాగతం అండి. ఇవాళ వచ్చేసి మిషన్ క్లీనింగ్ అయితే చూపించేస్తాను. మా వీడియో వెనకల ఉండే తిప్పలు చూడండి. ఏ ఒక్క వీడియో తీయాలంటే గిన ఎన్ని తిప్పలు పడతామంటే అన్ని తిప్పలు పడతాం చూడండి. లైటింగ్ పెట్టుకోవాలి, ప్లగ్ పెట్టుకోవాలి, లైటింగ్ చేసుకోవాలి, కెమెరాస్ అది కెమెరా అంట ఫోన్ సెట్ చేసుకోవాలి. అది మళ్ళీ ఒక షార్ట్ తీసిన తర్వాత అందులో కనిపిస్తుందా కనిపించట్లేదా సరిగ్గా అని చూసుకోవాలి, అన్నీ పెట్టుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో మనకి మిషన్లో నుంచి. మిషన్ని మనం ఎంత క్లీన్గా ఉంచుకుంటామో మిషన్ మనకి అంత బాగా నీట్గా వర్క్ ఫినిషింగ్ వస్తుందండి. నేను జస్ట్ ఒక five days six days clean చేయలేదండి, అందువల్లనే అంత డస్ట్ వచ్చింది. లేకుంటే గిన నేను డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి అయితే గిన కంపల్సరీ అయితే గిన క్లీన్ చేస్తానన్నమాట. ఎందుకు క్లీన్ చేయలేదు అని అంటే గిన నాకు బ్లౌజెస్ ఎక్కువ వచ్చాయి అన్నమాట. చెప్పాను కదా ఉగాది పండగ అప్పుడు చాలా బ్లౌజెస్ వచ్చాయి, అందువల్ల నేను మిషన్ని క్లీన్ చేయలేకపోయినాను అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకొని క్లీన్ చేయాలన్నమాట. ఎంత నీట్గా క్లీన్ చేస్తే గిన మనకి వర్క్ పెట్టినప్పుడు ఫినిషింగ్ అంత నీట్గా వస్తుంది. ఆయిలింగ్ కూడా మనం అలాగే చేసుకోవాలి. టూ డేస్కి ఒకసారి డే బై డే కానీ ఆయిలింగ్ చేసుకుంటే సరిపోతుంది. డైలీ అయితే గిన చేయాల్సిన అవసరం అయితే లేదు. డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి అయితే గిన ఆయిలింగ్ చేసుకోవాలి. ప్రతి ఆడవారు ప్రతి ఒక్క పని నేర్చుకొని పెట్టుకోవాలండి. ఎందుకనని అంటే గిన కొంతమంది మహిళలు బోటిక్ నాలాగా రన్ చేస్తుంటారండి. మిషన్స్ ఏమైనా ట్రబుల్ ఇస్తూ ఉంటాయి. ట్రబుల్ ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి వర్క్ సరిగ్గా పడదు. బ్లౌజెస్ వచ్చేసి మనకి చాలా ఫాస్ట్గా డెలివరీ చేయాల, ఒక టూ డేస్లోనే త్రీ డేస్లోనే అని చెప్పేసి తొందరగా వేసేయండి అక్క అని చెప్పేసి వస్తూ ఉంటారు. అలాంటి టైంలో మనకి మిషన్ ఆగిపోతే గిన మళ్ళీ మనము హైదరాబాద్ నుంచి సర్వీస్ చేపించే వాళ్ళని పిలిపించాలండి. మనకి అంత టైము ఉండదు, ప్లస్ మనము డెలివరీ చేస్తాము అనే డేట్కి మనము డెలివరీ కూడా చేయలేము. అందుకని మనము ప్రతి ఒక్క పనిని నేర్చుకొని పెట్టుకొని ఉండాల. సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మిషన్ సరిగ్గా వర్క్ చేయట్లేదు, మైనర్ చిన్న చిన్న రిపేర్స్ అయితే గిన మనము చూసి నేర్చుకోవాలండి. మనకి యూట్యూబ్ ఎలాగో ఉంది, యూట్యూబ్లో కొడితే గిన బోలెడన్ని వీడియోస్ వచ్చేస్తాయి మనకి. ఆ వీడియోస్ చూడడము, నేర్చుకోవడము ఇలా చేసుకోవాలి. ఆయిలింగ్ అయితే గిన నాకు ఇలా చేయాలి ఇలా చేయాలి అని నేను మిషన్ కొన్నప్పుడు నాకైతే గిన చెప్పలేదండి. నేను వీడియోస్ చూసి నేను అన్నీ చేసి నేర్చుకున్నానండి. ప్రతి ఒక్క పని కూడా నేను వీడియోలో చూసి నేర్చుకుంటానండి ప్రతిదీ. ఇట్లా నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ ఏదైనా కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఉండేదే అండి.
ఎందుకంటే గిన దేవుడు అయితే గిన నాకు ఒక వరం ఇచ్చాడండి. అలా కళ్ళతో చూస్తే గిన ఇలా నేర్చుకునే వరం అనేది నాకు దేవుడు ఇచ్చాడు. నిజంగా నా అదృష్టం అదైతే గిన. అలాంటి అదృష్టము మనకి దేవుడు ప్రసాదించినాడు కాబట్టి మనము ఆ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను ఇంట్లో బోటెక్ పెట్టడం జర జరిగిందండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిన విషయమే, అసలు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏంటో తెలియదు, ఏం తెలియదు. నేను ఒక స్పోర్ట్స్ ప్లేయర్ కదండి, అసలు ఐడియానే లేదు. అసలు నాకు ఇలాంటి ఫ్యాషన్ డిజైన్లోకి నేను ఇలా వచ్చేస్తానని కూడా నేను అసలు ఊహించలేదండి. నా లైఫ్లో ఊహించలేని మలుపు ఒకటి తిరిగింది అని అంటే గిన ఈ ఫ్యాషన్ డిజైన్లోనే నా మలుపు తిరిగిందండి నిజంగా నా జీవితంలో అయితే గిన. ఎందుకనంటే గిన ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడము, బ్లౌజెస్ వర్క్ వేయడము ఇవన్నీ ఏంటివో కూడా అసలు ఏం తెలియదండి. నేను ఎప్పుడు కానీ మ్యారేజ్కి ముందు కూడా నేను ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని ఉండేది లేదు, ఒక చీర కట్టుకొనిందే లేదండి. ఎప్పుడు నేను డ్రెస్సెస్లోను, జీన్స్లో, టాప్స్లో వాటిలోనే ఉంటి కానీ నేను అసలు శారీ కట్టిందే లేదు, అసలు బ్లౌజెస్ స్టిచ్చింగే చేసింది కూడా లేదండి. మ్యారేజ్ అయిన తర్వాత ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చింది చూడండి. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏదైనా కూడా మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుందండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే గిన ప్రతి ఒక్క మహిళ ఇంట్లో కానీ బయట కానీ ప్రతిదీ నేర్చుకొని పెట్టుకొని ఉండాల. చిన్న చిన్న రిపేర్స్ వచ్చినా కూడా నా మిషన్కి ఏదో ఒక వీడియో ఓపెన్ చేస్తాను, వీడియో చూస్తాను, ట్రై చేస్తానండి. ట్రై చేస్తే చేసినా కూడా రాలేదు అని అంటే గిన అప్పుడు నేను అప్పుడు నేను సర్వీసింగ్ చేయడానికి మనిషిని పిలిపించుకుంటానండి. అంతేగాని చిన్న చిన్న వాటికైతే గిన నేను పిలిపించుకోను. మిషన్ తెచ్చేసి నేను త్రీ ఇయర్స్ అవుతుందండి. త్రీ ఇయర్స్లో నేనైతే గిన ఒక టూ టైమ్స్ ఏమో సర్వీసింగ్ చేయించింటానండి అంతే. ఎందుకంటే గిన మిషన్ మనము చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటే గిన సర్వీసింగ్ కూడా అవసరమైతే గిన మనకు ఉండదు. చిన్న చిన్న ఏమైనా రిపేర్స్ మనకు వచ్చినప్పుడు కూడా మనమే చేసుకున్నామంటే గిన అది కూడా అవసరం ఉండదు. ఓకేనా? ఇప్పుడు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి మహిళలైతే గిన ఒక కార్ డ్రైవింగ్ కానీ, ఒక ఫోర్ వీలర్ డ్రైవింగ్ కానీ, ఒక టూ వీలర్ డ్రైవింగ్ కానీ నేర్చుకొని పెట్టుకొని ఉండాలండి. ఎందుకనంటే గిన ఏ సమయం ఎప్పుడు ఎట్లా వస్తుందో మనకి తెలియదు కాబట్టి ఇంట్లో పనులు కానీ బయట పనులు కానీ చకచక మనము బయటికి వెళ్ళి ఈ పని మనం చెయ్యలేము అనేది మాత్రము మైండ్లోకి అస్సలు రానివ్వకండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే అండి, ఏదైనా పని ఉంది అని అంటే గిన ఇంట్లో మా ఆయనకి నేను చెప్పనండి ఆ పని. ఆ పని చెప్పినా కూడా నేను ఇప్పుడు చేస్తాలే తర్వాత చేస్తాలే అని చెప్పేసి వాయిదా వేస్తారు. అలా వాయిదా వేసే వాళ్ళకి నాకు పనులు చెప్పాలంటే అస్సలు నచ్చదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బద్ధకం అనేది వదిలేసేయాల. ఇప్పుడు ఈ పని చేయాలి అని అంటే ఆ పని కంప్లీట్ అయిపోవాలి అప్పటికప్పుడు. అది నా మైండ్ సెట్ అండి. ఏదైనా బయట పని ఉంది అని అంటే గిన నేనైతే గిన బండి వేసుకుని పోయి ఆ పని కంప్లీట్ చేసుకుని వచ్చి ఇంటికి వచ్చేస్తానండి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఎవరిపైన, ముఖ్యంగా ఇంట్లో మగవారి పైన ఆధారపడి ఉండకూడదండి.
అది గుర్తుపెట్టుకోండి. ఆ పాయింట్ అయితే గిన మీరు గుర్తుపెట్టుకున్నారనుకో లైఫ్లో ఖచ్చితంగా మీరు పైకి వస్తారండి. కొంతమంది బయటికి వెళ్ళి పని చేసుకోలేరండి. అలా పని చేసుకోలేము మా చేత కాదనని ఇంట్లో కూర్చున్నారే అనుకోండి, ఏ పని మీకు చేత కాదండి. ఇంట్లో వాళ్ళే అంటుంటారు, నీకు ఏ పని చేత కాదు, నీవు ఏం చేసుకోలేవు, మేమే ఉండాలా అన్నీ నేనే చేసి పెట్టాలా నీకు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళతోనే మనం అనిపించుకోవాల్సి వస్తుంది. అలా అనిపించుకోకూడదు అని అంటే గిన మన పనులు మనము బయటకు వెళ్ళి చేసుకొని కంప్లీట్ చేసుకొని మనము వచ్చాము ఇంటికని అంటే గిన అదే మనం సక్సెస్ఫుల్ అండి. నిజంగా చెప్తున్నాను, మనం సక్సెస్ ఖచ్చితంగా అవుతామండి. ప్రతి పని మన పని మనమే చేసుకోవాలి, వేరే వాళ్ళ పైన మనం ఆధారపడి ఉండకూడదు. ఒకవేళ మీరు ఒకరిపైన ఆధారపడి ఉన్నారే అనుకోండి, అది బద్ధకము. బద్ధకం అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. మీరు బద్ధకాన్ని తీసి, బద్ధకాన్ని ప్లస్ భయాన్ని తీసి ఎప్పుడైతే గిన మీరు పక్కన పడతారో అప్పుడే మీకు సక్సెస్ వచ్చినట్టు. ఈ పాయింట్ అయితే గిన గుర్తుపెట్టుకోండి. మీ ధైర్యమే మీ విజయము, అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే గిన మీ ధైర్యమే మీ విజయము. ఆ విజయాన్ని మీరు చేరుకోవాలి అని అంటే గిన ఫస్ట్ భయం వదిలేయాలి. ఆ భయం అయితే ఎప్పుడు వదిలేస్తారో మీకు ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుందండి. నేను నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే గిన నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను చెప్తున్నాను. ఒక పాయింట్ అయితే గిన నేను చెప్తానండి, ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో గెలిచి చూపించడానికి, ఓకేనా? ఈ పాయింట్ ఒకటి మీ మైండ్లో పెట్టుకోండి, భయాన్ని వదిలేయండి. ప్రతి ఒక్క మహిళ భయాన్ని పక్కన పెట్టేసి ప్రతి పనిలో సక్సెస్ అయ్యి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. ఓకే, వీడియో గిన నచ్చినట్టయితే గిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Don't forget subscribe.